హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన కష్టాలు తీరాలని మనం దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాం. అయితే దేవుడు మన కష్టాలు విని మన బాధలను తగ్గించాలంటే మనం కొన్ని నియమాలను తప్పక పాటించాలి. ఆ నియమాలు పాటిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, ఆ దేవుని వద్దకు చేరుతాయని. అలా ఏం చేస్తే ఆ పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అలా పాటించడం వలన మన సమస్యలు, కష్టాలు అన్నీ ఆ దేవుడి వద్దకు చేరుతాయి. ఏం చేస్తే మన కష్టాలు ఆ దేవుడి వరకు చేరుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ముఖ్యంగా ఆడవారు దేవాలయాలలోకి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు ధరించాలి. అలాగే తలలో పువ్వులు పెట్టుకొని వెళ్ళాలి. చాలామంది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని చేతితో నమస్కరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు నివాసమై ఉంటారని పండితులు చెబుతున్నారు. అలాగే గుడిలో దేవుని ముందు ఎవరైతే ఒక కోరిక కోరుకొని గంట కొడితే ఆ కోరిక నెర నెరవేరుతుంది, ఆ దేవుడి వద్దకు చేరుతుందని భక్తుల నమ్మకం. విగ్రహాలను ధరించి ప్రదక్షిణలు చేసి కాళ్ళు కడుక్కొని తరువాత శివ దర్శనం చేసుకోవాలి. ధనం బలం నీడను మన మీద పడకుండా చూసుకోవాలి. ఎవరైతే అప్పుల వారంలో ఉండి చేసిన అప్పుడు తీరలేకపోతే మనం మంగళవారం సాయంత్రం హనుమంతుడికి హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ శాస్త్రాన్ని పాటించాలి. తీవ్ పాటించడ పాటించడం ద్వారా కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. తీవ్ర పేదరికంతో బాధపడుతూ ఉన్నవారు ప్రతి ఒక్కరూ శుక్రవారం ఇంట్లోనే పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొబ్బరికాయలను కొట్టి దేవుడికి ప్రార్థించాలి. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలాగే వారికి ఒక్కసారి అయినా ఇంటిని తుడిచి వీటిలో కాస్త రాళ్ళ ఉప్పుతో వాటిని చూడాలి, తుడ్చాలి. ఇంట్లో చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. కుంకుమకు కుంకుమ చేతిలో శక్తి ఉంది కాబట్టి ఎవరైతే ప్రతిరోజు కుంకుమ ఉన్న నుదుట ధరిస్తారో వారికి దేవతలు దేవతలందరి ఆశీర్వాదం తప్పక ఉంటుంది. అలాగే తీవ్ర పేదరికంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు కొబ్బరి నూనెతో కుంకుమ బొట్టును కలిపి హనుమంతునికి పటం ఇష్టమైన మంగళవారం నాడు హనుమంతుడి ఫోటోకి సింధూరంగా సమర్పించండి. ఖచ్చితంగా హనుమంతుడి దయ మీపై ఉంటుంది. లక్ష్మీదేవి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి పటానికి పూజ.
పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. పుష్పం దేవునికి బాగా ఇష్టమైన పుష్పం. శంకు పుష్పాలు ధనలక్ష్మిని బాగా ఆకర్షిస్తుంది కాబట్టి ఈ మొక్కను నాటి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవహిస్తుందని నమ్మకం. కుంకుమ పూలు మొక్కలు ఇంటి ముందు కలబంద మొక్కలను ధరించడం వలన అదృష్టంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి వెనక వైపున కలబంద మొక్కలు పెంచితే మీకు ఉన్న అనవసరపు ఖర్చులు తొలగిపోయి మీకు ధనలాభం బాగా పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు వస్తాయని. money ప్లాంట్ను లక్ష్మీదేవి స్వరూపంగా నమ్ముతారు. అదృష్టానికి చిహ్నంగా ఈ మొక్కను పెంచుకుంటూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు ఉండదని పండితులు చెబుతున్నారు. పెరిగితే మీకు సంపద కూడా అంత బాగా పెరుగుతుంది అని నమ్ముతాం నమ్మకం. మీ money ప్లాంట్ మొక్క పెంచుకోవడం వల్ల మీ మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న బీరువా అద్దం ఉండకూడదు. అద్దం ఉంటే బీరువాలో ముఖం చూసుకోవడం, తల దువ్వుకోవడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలు వస్తాయి. ఎవరైతే ఎవరికైనా వచ్చిన డబ్బు కానీ, రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బు దాచే బీరువాలో పెట్టకూడదు. పూజ గదిలో ముందుగా శుక్రవారం రోజున తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే లేవగానే మీ అరచేతులు చూసుకోవడం అలవాటు చేసుకోండి. లక్ష్మీదేవి నివాసంపై ఉంటుంది. ఇంట్లో పూజ సం పూజ మందిరంలో నెమలి చిత్రపటాన్ని తప్పకుండా ఉంచండి. ఇంట్లో నెమలి చిత్రపటం ఉండడం వల్ల మీ ఇంట్లో ఉండే అన్ని రకాల వాస్తు శాస్త్రాలు దూరం అవుతాయి. నెమలి నెమలి ఏకాగ్రతగా మెరుగుపరుస్తుంది. వార తర్వాత పటాన్ని నేర్చుకుంటాయి నేర్చుతాయి. ఉదయం లేవగానే మీరు ఎదురుగా పసుపు రంగు వస్తువులు ఉండేలా చూసుకోవాలి. ఇలా రోజంతా మీరు శుభంగా జరిగితే ప శుభం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున స్త్రీలు ఎరుపు పుష్పాలు, ఎరుపు గాజులు వేసుకొని పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అను లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. శంఖం పూలు శంఖం పూలతో ధనానికి ఆకర్షిస్తాయి. తామర తమలపాకులు బాగా పనిచేస్తాయి కాబట్టి మీరు డబ్బు పెట్టే చోట ఈ ఒక ఐదు తమలపాకులను పెట్టాలంటే మీ సంపద రెట్టింపు అవుతుంది. ఒక పసుపు పసుపు రంగు బట్ట, ఏడు లవంగాలు వేసి మూట కట్టి దాన్ని మీ పూజ గదిలో ఉంచి ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు రా డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మీ పర్సులో డబ్బు ఖర్చు అయిపోతుంది. ఎరుపు రంగులో ఉండే పర్సును వాడితే కాస్త ఖర్చు తగ్గుతుందని శాస్త్రం చెబుతుంది. మూలంగా కాబట్టి పూలతో పూజ చేస్తే నై నైపుణ్యం లభిస్తుంది. మల్లె పువ్వుతో పూజ చేస్తే దేవుడికి పూజ ఆరోగ్య సమస్యలు తీరుతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. సన్నజాజి పూలతో దేవుడిని పూజిస్తే వివాహ యోగం ప్రాప్తిస్తుంది. మీ ఇంటి తలుపులు తలుపుకు కడపకు పసుపు కుంకుమతో స్వీకరిస్తూ కూ కూస్తూ వేయండి. పుణ్యం విస్తారి ప్రభావం. ఇంటి తలుపు పసుపు కుంకుమ ప్రాప్తి వేయడం వల్ల లక్ష్మీదేవి ఆహారం పంపినట్లే అని పండితులు సూచిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో తులసి మొక్క పెంచాలి. తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుంది అని పెద్దలు చెబుతున్న పెద్దలు నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు దీపం వెలిగించి దీపం వెలిగించి పూజ లక్ష్మీదేవి ప్రసన్నురాలైన ఆ కుటుంబంలోని కోరికలన్నీ నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది చెబుతుంది. విరిగిపోయిన అద్దాన్ని అస్సలు ఉంచకూడదు. ఎట్టి పరిస్థితిలోనూ సాయంత్రం పూట నిద్రించకూడదు. ఇలా నిద్రిస్తే వారి ఇంట్లో అష్టదరిద్రాలు కలుగుతాయి. రాత్రి సమయంలో తలుపు వైపు కాళ్ళు పెట్టి అస్సలు పడుకోకూడదు. ఒకవేళ అలా చేస్తే అష్టైశ్వర్యం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదములు.